నంద్యాల ముస్లిం జేఏసీ కన్వీనర్ మౌలానా అబ్దుల్లా, గౌరవ అధ్యక్షులు ఎస్ అబ్దుల్ సమద్, ఎస్ఎండి అబూ సలైస్ల ఆధ్వర్యంలో స్థానిక క్రాంతిరేఖ గ్రంథాలయంలో ఈరోజు జరిగిన జేఏసీ పత్రికా విలేకరుల సమావేశంలో co convener Mastan, treasurer SP Basha, SDPI Ejaz Hussain, Majeed Khan, AIMIM Ayub, Sameer, welfare party Mansoor Basha, Maulana Hussain, MHPS Mahaboob Basha తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ All India Muslim Personal Law Board వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా భారతదేశంలో అన్ని ముస్లిం ప్రజా సంఘాలను కలుపుకొని సుప్రీంకోర్టులో ఈ చట్టాన్ని సవాలు చేసిందని, వాద్యం ఇంకా సుప్రీంకోర్టులో నడుస్తూ ఉండగానే ప్రభుత్వం వక్ఫ్ ఆస్తుల వివరాలను ఆన్లైన్ చేయమనడాన్ని ముస్లిం పర్సనల్ లా బోర్డు ఖండిస్తున్నదని, ఇది వక్ఫ్ ఆస్తుల రక్షణకు విఘాతమని అభిప్రాయపడుతూ వక్ఫ్ ఆస్తుల రక్షకులైన ముతవల్లీలను దీనికి సహకరించవద్దని ఆదేశిస్తున్నదని, వారి ఆదేశాల మేరకు నంద్యాల ముస్లిం జేఏసీ ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నదని అన్నారు.
से गुजारिश है कि ये जो मुस्लिम पर्सनल लॉ बोर्ड के तहत में वक्फ बोर्ड का मामला जो सुप्रीम कोर्ट में चल रहा है, जब तक ये सुप्रीम कोर्ट में क्लियर नहीं होता, उस वक्त से पहले वक्फ बोर्ड का कोई भी मामला मुसलमान या पोर्टल के उम्मीद पोर्टल के ताल्लुक से हो या कोई और भी ताल्लुक से हो, चाहे वो कब्रिस्तान का मामला हो, मस्जिद का हो या दरगाह का हो, किसी और वक्फ की प्रॉपर्टी का मामला हो, उस वक्त तक हम इंशाअल्लाह कदम आगे नहीं उठाएंगे जब तक कि मुस्लिम पर्सनल लॉ बोर्ड हमें कोई हतमा फ़ैसला ना सुना दे या कोई कदम आगे उठाने के लिए ना कहे। इस वास्ते मेरी गुजारिश है तमाम मुतवल्लियान से, ज़िम्मेदारान से कि वो किसी भी तरह के कोई भी अपने पेपर वगैरह को आगे तक पहुंचाने से मुकम्मल तौर पर परहेज़ करें। अस्सलाम वालेकुम।
అయితే అది ఏ ముస్లిం సమాజం కూడా హృదయపూర్వకంగా ఆస్వాదించడం లేదు, దాన్ని స్వాగతించడం లేదు. ప్రభుత్వం తన పంతాన తన పోతుంది. ఈ నేపథ్యంలో ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో అనేక సంస్థలు సుప్రీంకోర్టు తలుపులు తట్టడము, సుప్రీంకోర్టులో మొరపెట్టడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా సానుకూలంగా స్పందించి చాలా విషయాల్లో ముస్లిం సమాజానికి విరుద్ధంగా ఉన్నాయని ప్రభుత్వానికి హెచ్చరించింది కూడా. అయినా ప్రభుత్వం ఆ యొక్క చట్టాన్ని అమలు ఉమ్మీద్ పేరుతో అమలు పరచడానికి దౌడు తీస్తుంది. కానీ ఇప్పటికే చాలా ప్రభుత్వాలు, చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టం అమలు పరచామని డంకాబద్ధంగా చెప్పిస్తున్నారు. ఇంకా చాలా మంది ఈ అమలుకు నోచుకోలేదు. అయితే మన ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వాళ్ళ యొక్క మన్నన పొందడానికి చాలా విపరీతంగా తొందర చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల నిన్న